హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఈ వీడియోలో onion kakarakaya fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ onion kakarakaya fry అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాకుండా ఈ kakarakaya fry అనేది జొన్న రొట్టెలోకి అండ్ చపాతీలోకి the best అని చెప్పొచ్చండి, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ onion kakarakaya fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ప్రాసెస్ మొత్తం చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. నేను ఈ kakarakaya fry కోసం ఒక హాఫ్ కేజీ వరకు కాకరకాయలు తీసుకున్నానండి. ఇలా తీసుకున్న ఈ కాకరకాయలను నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయకి మనం ఇలా ముందు ఈ చివర భాగాలను ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయని మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరి లావు లావు ముక్కలుగా కట్ చేసుకోవద్దండి, ఇవి సరిగా కుక్ అవ్వవు. ఇలా చిన్న పీసెస్లుగా కట్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ కాకరకాయలు మొత్తాన్ని కూడా మనం ఈ విధంగా కట్ చేసుకోవాలి. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఈ విధంగా మీడియం సైజులో మనం ఈ పీసెస్ అనేవి కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు వీటిని పక్కన పెట్టి మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ కాకరకాయ ముక్కలన్నీ ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది మనం యాడ్ చేసుకోవాలండి. ఇలా సాల్ట్ యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, వాటర్ ఈ విధంగా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ కాకరకాయ ముక్కలు మనం ఈ వాటర్లో ఉంచాం కదండి, వీటిని మనం ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేసిన తర్వాత మనం ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం దోరగా వేయించి పట్టు ఒలుసుకున్న పల్లీలను ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు ఈ మిక్సీ జార్లోకి మనం యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తెల్ల నువ్వులను తీసుకొని వీటిని కూడా మనం దోరగా వేయించుకొని వీటిని కూడా ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు మనం ఈ మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి మనం గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనము ఈ నువ్వులు ఈ పల్లీలను మనం మెత్తగా పొడిలాగా కాకుండా మనం కొంచెం బరగ్గా ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ పొడిని పక్కన పెట్టేసి మనం మరొక బౌల్ తీసుకోవాలి. ఇలా బౌల్ తీసుకున్న తర్వాత మనం ఇప్పుడు ఆ పల్లీలు నువ్వులు గ్రైండ్ చేసుకున్నాం కదండి, ఆ పొడిని మనం ఈ బౌల్లోకి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 tablespoon red chilli powder and 1 tablespoon dhaniya powder and 1 teaspoon జీలకర్ర పౌడర్ని యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ల వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలండి.
తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం ఈ మొత్తాన్ని ఒకసారి ఈ విధంగా కలిపేసుకోవాలండి. ఇలా కలిపిన తర్వాత ఇందులో ఫైనల్గా మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని ఒక గుప్పిడి వరకు వేసేసుకొని మరొకసారి ఈ మొత్తాన్ని కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆనియన్స్ కట్ చేసుకోవాలి. మనం హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాం కదండి. ఇలా హాఫ్ కేజీ కాకరకాయలకి మనకు పావు కేజీ వరకు ఆనియన్స్ అనేది కావాలండి. ఇలా తీసుకున్న ఆనియన్స్ని మనం ఈ విధంగా సన్న పీసెస్గా కట్ చేసేసుకోవాలి. ఆనియన్స్ అన్నిటిని కూడా మనం ఈ విధంగా కట్ చేసేసుకోవాలండి. కట్ చేసిన తర్వాత ఇప్పుడు వీటిని మనం పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ వాటర్లో వేసిన ఈ కాకరకాయ ముక్కలను మనం మరొక 2 టైమ్స్ నీట్గా వాష్ చేసుకోవాలండి. వాష్ చేసిన తర్వాత ఇప్పుడు ఈ ముక్కలను మనం ఈ విధంగా గట్టిగా పిండుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా పిండుకోవటం వల్ల ఈ కాకరకాయలో ఉండే చేదు అంతా పోయి మనకు కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, కాకరకాయ ముక్కలన్నిటిని కూడా మనం ఈ విధంగా గట్టిగా పిండుకొని అన్నిటిని కూడా మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా అన్ని ముక్కలను మనం ప్లేట్లోకి తీసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు శనగపిండి అనేది యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత ఈ శనగపిండి ఈ కాకరకాయ ముక్కలకు బాగా పట్టేటట్టు మనం ఈ విధంగా మొత్తాన్ని ఈ విధంగా కలుపుకోవాలండి. ఇలా కలిపి వీటిని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని కడాయి హీటెక్కిన తర్వాత ఇందులో ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి. ఇందులో డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ మనం యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ యాడ్ చేసిన తర్వాత ఇది హీటెక్కిందో లేదో ఇప్పుడు చూద్దామండి. చూసారు కదా, ఆయిల్ మనకు బాగా హీటెక్కిన తర్వాత మనం ఇందులోకి ఈ కాకరకాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసి వీటిని బాగా మనం ఈ ఆయిల్లో మగ్గించుకోవాలండి. మనకు ఈ విధంగా కొంచెం కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, మరి ఎక్కువ మగ్గనివ్వకూడదండి, మాడినట్టు ఉండకూడదు. మనకు ఈ విధంగా కాకరకాయ ముక్కలు అనేవి ఆయిల్లో ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఉడికిందో లేదో చూద్దాం. చూసారు కదా, మనకు ఈ కాకరకాయలు అనేవి ఉడికిపోయినాయండి. ఇప్పుడు వీటిని మనం ప్లేట్లోకి తీసేసుకుందాం. మనకు ఈ విధంగా కాకరకాయ ముక్కలు అనేవి ఫ్రై అయితే సరిపోతుందండి. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం కూడా లేదు. ఇప్పుడు వీటి మొత్తాన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
ఇలా తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం ఒక పావు టీ స్పూన్ ఆవాలు అండ్ పావు టీ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ ఆనియన్స్ని మనం ఈ ఆయిల్లోకి యాడ్ చేసేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్స్ మొత్తం యాడ్ చేసిన తర్వాత ఇందులో 2 రెమ్మల వరకు కరివేపాకును వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఆనియన్స్ మనం బాగా దూరగా ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, మనకు ఆనియన్స్ కలర్ చేంజ్ అయింది కదండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు పచ్చిమిర్చి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలండి. అదే గ్రీన్ చిల్లీ పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని మనం బాగా కలిపేసుకుందాం. ఈ ఆనియన్స్ మనకు కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, మనకు ఆనియన్స్ ఈ విధంగా బ్రౌన్ కలర్కి వచ్చేసాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఈ కాకరకాయ ముక్కలను మనం యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మనం మరొకసారి ఈ మొత్తాన్ని ఈ విధంగా కలిపేసుకుందామండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి ఈ కాకరకాయలను మనం ఒక 5-6 నిమిషాల పాటు బాగా మగ్గించుకున్నామంటే సరిపోతుందండి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూద్దాం. చూసారు కదా, మనకు కాకరకాయలు అనేవి బాగా మగ్గిపోయినాయండి. మనకు ఈ విధంగా మగ్గితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న ఈ మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మసాలా పౌడర్ని మొత్తాన్ని కూడా ఈ విధంగా యాడ్ చేసేసుకోవాలండి. ఇలా యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని మనం ఈ విధంగా ఫ్రై చేసేసుకుందాం. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒకసారి టేస్ట్ అయితే చూసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్ అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా లేదో చూసుకోవాలి. నాకైతే కారం కొంచెం తక్కువ అనిపించిందండి, అందుకని కొంచెం రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసుకుంటున్నాను. రెడ్ చిల్లీ పౌడర్ యాడ్ చేసిన తర్వాత మరొకసారి ఈ మొత్తాన్ని నేను కలిపేసుకుంటున్నానండి. ఇలా కలిపిన తర్వాత దీనిపైన మూత పెట్టి మరొక 3-4 నిమిషాల పాటు ఈ కర్రీని మనం ఆయిల్లో మగ్గించుకున్నాము అంటే మనకు కర్రీ అనేది రెడీ అయిపోయినట్లే. చూద్దాం. ఇప్పుడు చూసారు కదా, మనకు కర్రీ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరను ఒక గుప్పిడి వేసేసుకొని ఈ కర్రీ మొత్తాన్ని మనం ఈ విధంగా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకున్నాము అంటే ఎంతో టేస్టీగా ఉండే ఆనియన్స్ kakarakaya fry అనేది రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు మనం ఒక ప్లేట్ తీసుకొని ఈ కర్రీ మొత్తాన్ని కూడా మనం ఈ సర్వింగ్ ప్లేట్లోకి యాడ్ చేసేసుకుందాం. ఈ kakarakaya fry అనేది జొన్న రొట్టెలోకి అండ్ చపాతీలోకి, వేడి వేడి రైస్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండి onion kakarakaya fry ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. ఇంకెందుకండి లేటు, మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది కూడా కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. అంతేకాకుండా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి అలానే మన ఛానల్ కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.